నమస్కారం, విజన్ టీవీకి స్వాగతం. పదవ తరగతి ఫలితాలలో శ్రీ చైతన్య విద్యార్థుల ప్రభంజనం. ఏపీలో సోమవారం ప్రకటించిన పదో తరగతి పరీక్షా ఫలితాలలో నంద్యాలలోని శ్రీ చైతన్య విద్యాసంస్థలు ప్రభంజనం సృష్టించాయని విద్యా సంస్థల ఏజీఎం సురేష్, ఆర్ఐ కోటయ్య చౌదరి తెలిపారు. గత మూడు సంవత్సరాలుగా జిల్లాలో టాప్ మార్కులు సాధిస్తూ విజయదుందుభి మోగిస్తున్న సందర్భంగా ఏర్పాటు చేసిన అభినందన కార్యక్రమంలో వారు మాట్లాడుతూ, మొత్తం ఆరు వందలు మార్కులకు గాను నంద్యాల జిల్లాలో ఐదు వందల తొంభై ఆరు మార్కులతో ఒకరు, ఐదు వందల తొంభై నాలుగు మార్కులతో ఒకరు, ఐదు వందల తొంభై మూడు మార్కులతో ఇద్దరు, ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఇద్దరు, ఐదు వందల తొంభై ఒకటి మార్కులతో ఆరుగురు, ఐదు వందల తొంభై మార్కులతో ఒకరు విజయం సాధించారని తెలిపారు. అలాగే ఐదు వందల తొంభై పైన మార్కులు పదమూడు మంది సాధించారని, ఐదు వందల ఎనభై పైన మార్కులు అరవై మూడు మంది సాధించారని, ఐదు వందల డెబ్బై పైన మార్కులు నూట పద్నాలుగు మంది సాధించారని, ఐదు వందల యాభై పైన మార్కులు రెండు వందల ముప్పై ఏడు మంది సాధించారని వారు తెలిపారు. ఇంతటి అద్భుతమైన ఫలితాలను సాధించుటకు కారణం ఉత్తమ క్రమశిక్షణతో పాటు మారుతున్న విద్యా వ్యవస్థకు అనుగుణంగా పాఠ్యప్రణాళికలను రూపొందించి జాతీయ స్థాయి పోటీ పరీక్షలకు కూడా సులువుగా అర్థమయ్యేటట్లు పాఠాలు బోధించడమేనని చెప్పారు. ఇంతటి ఘన విజయాన్ని సాధించిన విద్యార్థులను అభినందిస్తూ ప్రోత్సహించిన తల్లిదండ్రులకు, కృషి చేసిన ప్రిన్సిపల్స్, డీన్స్, అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బందికి చైతన్య కర్నూలు మరియు నంద్యాల జిల్లాల ఏజీఎం సురేష్ మరియు ఆర్ఐ కోటయ్య చౌదరి కృతజ్ఞతలు తెలిపారు.
రోజు ఇంత అద్భుతమైన రిజల్ట్ రావడానికి మెయిన్ కారణం శ్రీ చైతన్య మేనేజ్మెంట్ అకాడమిక్స్ నుంచి ఇచ్చినటువంటి ప్లానింగ్.
మూడు సంవత్సరాల నుంచి టాప్ మార్క్స్ శ్రీ చైతన్య డిస్టిక్ వైజ్గా రావడం చాలా గర్వకారణంగా ఉంది. ప్రతి పేరెంట్స్ కూడా, ప్రతి స్టూడెంట్, పేరెంట్స్, స్టాఫ్ అందరూ కూడా విపరీతమైన సపోర్ట్ చేశారు. వాళ్ళందరూ కూడా ఇప్పటికీ శ్రీ చైతన్య మేనేజ్మెంట్ తరఫున రుణపడి ఉంటామండి. గత సంవత్సరంలో మించి ఈ సంవత్సరం రిజల్ట్ రావాలనుకున్నాం, అలాగే వచ్చిందండి. ఇక రాబోన్న రాబోయే సంవత్సరాలు కూడా ఇంకా స్టేట్లో the best marks, state top mark ఖచ్చితంగా నంద్యాల శ్రీ చైతన్య నుంచి ఖచ్చితంగా వచ్చిందని చెప్పేసి మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. అలాంటి స్టూడెంట్స్ ఉన్నారు ఇక్కడ, అలాంటి స్టాఫ్ ఉన్నారు. కాబట్టి రానున్న రోజుల్లో కూడా ఈ మూడు సంవత్సరాలు కంటిన్యూగా ఎట్లయితే వస్తుందో, రాబోయే సంవత్సరాలు కూడా ఖచ్చితంగా నంద్యాల జిల్లాలో శ్రీ చైతన్య అనేది కంపల్సరీగా ఫస్ట్ ప్లేస్ రాబోయే రోజుల్లో కూడా కైవసం చేసుకుంటామని అందరి ముందర. ఎనీవే, అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ అండ్ thanks అండి చైతన్య మేనేజ్మెంట్ తరఫున. Thank you.